మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజే అత్యంత శక్తివంతమైన maha shivatri. ఇలాంటి పవిత్రమైన రోజు రాత్రి సమయంలో లింగోద్భవ సమయంలో ఎవరైతే ఈ చిన్న పని చేస్తారో, అంటే ఈ ఒక్క మాటను 11 సార్లు అంటారు, అలాంటి వారి పాపాలన్నీ పటాపంచలవుతాయి. ఎందుకంటే లింగోద్భవ కాలం ఆ మహాశివుడు లింగరూపంగా ఆవిర్భవించిన అద్భుత సమయం. ఈ రోజు అర్ధరాత్రి లింగోద్భవ సమయం ఎప్పుడు ఉందో సమయంతో సహా తెలుసుకుందాం. మీరు ఏం చేసినా చేయకపోయినా సరే ఈ లింగోద్భవ కాలంలో ఈ ఒక్క మాటను 11 సార్లు అంటే అనంతమైన పుణ్యం కలుగుతుంది. శివారాధనకు ఇంతకన్నా మించిన సమయం ఉండదు. శివారాధనకు అత్యంత విశేషమైన సమయం shivatri రోజు లింగోద్భవ కాలం అని శివపురాణం నొక్కి వక్కానించి చెప్తుంది. మరి అంతటి పుణ్యవంతమైన కాలం రాబోతుంది. ఈ అద్భుత లింగోద్భవ కాలంలో ఏం చేస్తే సకల శుభాలు కలిగి శివ సాయుధ్యం లభిస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకసారి బ్రహ్మ విష్ణువుల మధ్య ఒక వాదం జరిగింది. ఆ వాదం చివరకు ఎవరెవరు ఎంతటి గొప్పవారో తేల్చుకునే స్థితికి వాదించుకున్నారు. వారిని చూసి ఆ మహాశివుడు వారికి నిజం తెలియజెప్పాలని సంకల్పించుకున్నాడు. ఇదే maha shivatri రోజు వారిరువురి మధ్య జ్యోతిర్లింగంగా ఆవిర్భవించాడు. వారిరువురు ఆ శివలింగం యొక్క ఆది అంతాలు తెలుసుకోవాలని విష్ణుమూర్తి వరాహరూపం దాల్చి జ్యోతిర్లింగం అడుగు భాగాన్ని వెతుకుతూ వెళ్ళగా బ్రహ్మదేవుడు హంసరూపం దాల్చి ఆకాశమంతా ఎగిరాడు. చివరకు కనుక్కోలేక ఓడిపోయి పరమేశ్వరుణ్ణి శరణు వేడారు. అప్పుడు పరమశివుడు తన నిజరూపంతో దర్శనమిచ్చి అనుగ్రహించి వారి వారి అహంకారాన్ని పోగొట్టాడు. దాంతో బ్రహ్మ విష్ణువులు పరమేశ్వరుని ఆధిక్యతను గుర్తించి విశేష పూజలతో సేవించి కీర్తించారు. ఆ పర్వదినమే maha shivatri అయ్యింది. ఇక ఈరోజు ఆ మహాశివుడు లింగరూపంలో ఆవిర్భవించిన అద్భుత సమయం నిశితాకాలం. దీనినే లింగోద్భవ కాలం అంటారు. ఈరోజు నిశితాకాలం వచ్చి మార్చి 8వ తేదీ అర్ధరాత్రి 12 దాటితే మార్చి 9వ తేదీ వస్తుంది. 11:54 AM నుండి 12:42 AM వరకు ఉంటుంది. అంటే మొత్తం కాలం 48 నిమిషాల పాటు ఉంటుంది. ఈ 48 నిమిషాల నిశితాకాలం శివారాధనకు నిర్దేశించింది. maha shivatri రోజు నిశితాకాలం శివపూజ చేయటానికి అనువైనది.
ఆ మహాశివుడు లింగరూపంలో ఈ భూమి మీద కనిపించిన లింగోద్భవ కాలం ఇదే. ఈ సమయంలో లింగోద్భవ పూజ నిర్వహిస్తారు. అందువల్ల ఈ లింగోద్భవ కాలంలో నిర్మల మనసుతో ఓం నమశివాయ అని 11 సార్లు ఎవరైతే జపిస్తారో వారు ఆ మహాశివుడికి ఎంతో ఇష్టమైన వారు అవుతారు. అంతేకాదు, ఎవరైతే ఈ సమయంలో 11 సార్లు శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తారో వారు శివాభిషేకం చేసినట్లేనని పురాణాలు చెప్తున్నాయి. ఇలా ఈ లింగోద్భవ కాలంలో మీరు శివ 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 అని అన్నా చాలు, మీ 7 జన్మలలోని పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. అత్యంత మహాపుణ్యం మీకు వస్తుంది. ఉపవాసం ఉండి ఈ లింగోద్భవ కాలంలో ఇలా శివనామస్మరణ చేస్తే ఎలాంటి పాపాలైనా పటాపంచలవుతాయి. అనంతకోటి పుణ్యఫలం దక్కుతుంది. ఇక maha shivatri జాగరణలో మొత్తం 4 యామముల కాలం అంటే 4 జాముల కాలం ఉంటుంది. ఇందులో మొదటి యామము మార్చి 8వ తేదీ సాయంత్రం 6:16 నుండి రాత్రి 9:17 పాటు ఉంటుంది. ఈ మొదటి యామంలో శివలింగానికి పాలతో అభిషేకం, తామర పువ్వులతో పూజ, పెసరపప్పు బియ్యం కలిపిన పులగం శివుడికి నైవేద్యంగా నివేదన చేస్తారు. తరువాత ఋగ్వేద మంత్రాలు పఠిస్తారు. ఇక రాత్రి సమయంలో రెండవ యామము లేదా రెండవ జాముకాలం వచ్చి మార్చి 8వ తేదీ 9:17 PM నుండి మార్చి 9వ తేదీ 12:18 AM వరకు ఉంటుంది. ఈ రెండవ యామంలో శివలింగానికి పెరుగుతో అభిషేకం, పాయసం నైవేద్యంగా పెట్టి యజుర్వేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో మూడవ యామము లేదా మూడవ జాముకాలం వచ్చి మార్చి 9వ తేదీ 12:18 AM నుండి 3:19 AM వరకు ఉంటుంది. ఈ మూడవ యామం కాలంలో శివలింగానికి నేతితో అభిషేకం, బిల్వపత్రాలతో పూజ, నువ్వుల పొడి కలిపిన నువ్వుల చిమ్మిలి నైవేద్యంగా పెట్టి సామవేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో నాలుగవ యామము లేదా నాలుగవ జాముకాలం వచ్చి మార్చి 9వ తేదీ తెల్లవారుజామున 3:19 AM నుండి 6:20 AM వరకు ఉంటుంది. ఈ నాలుగవ యామంలో శివలింగానికి తేనెతో అభిషేకం, నల్ల కలువ పువ్వులతో పూజ మరియు కేవలం అన్నం నైవేద్యంగా పెట్టి అథర్వణ వేదమంత్ర పఠనం చేస్తారు. ఈ పూజలన్నీ వారి వారి అవకాశం బట్టి ఇంట్లో శివలింగానికి కానీ శివాలయంలో శివలింగానికి కానీ నిర్వహించుకోవచ్చు. ఈ 4 యామములలో మరియు నిశితాకాలంలో ఆ మహాశివుడికి అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు, అంతటి మహాపుణ్యం మీకు లభిస్తుంది. అందుకే ఈ సమయాల్లో శివాలయాన్ని దర్శించి ఆ మహాశివుడి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి. maha shivatri రోజు శివలింగానికి పూజ చేయటం వెనుక పరమ రహస్య పురాణగాథ ఒకటి ఉంది. దక్షయజ్ఞంలో సతీదేవి శరీర త్యాగం చేసింది. ఆ వార్త విన్న మహాశివుడు ఎంతో దుఃఖంతో ఒంటి మీద పులి చర్మం కూడా లేకుండా నగ్నంగా తిరుగుతున్నాడు.
అలా తిరుగుతూ ఒకరోజు ఒక బ్రాహ్మణ పట్టణానికి వెళ్ళాడు. ఆయన నగ్నరూపం చూసి అక్కడ స్త్రీలు మోహితులయ్యారు. తమ స్త్రీల ఈ దుస్థితి చూసి ఆ ఊరి బ్రాహ్మణ పురుషులు శివుడి లింగం ఊడి కింద పడుగాక అని శపించారు. ఆ ప్రకారం లింగం కింద పడిపోయింది. వెంటనే ముల్లోకాల్లోనూ ఉత్పాతాలు పుట్టాయి. దేవతలు మునులందరూ ఎంతో బాధపడి బ్రహ్మను శరణు వేడారు. బ్రహ్మ తన యోగా దృష్టితో అంతా గ్రహించి శివుని వద్దకు వచ్చాడు. ఆ లింగాన్ని తిరిగి ధరించాలని ప్రార్థించాడు. అప్పుడు శివుడు, ఈ రోజు మొదలు ప్రజలంతా లింగ పూజ చేస్తామనే షరతు మీద దానిని తిరిగి ధరిస్తానని అంటాడు. దీంతో బ్రహ్మదేవుడు బంగారంతో లింగాన్ని చేసి మొదట పూజ చేశాడు. ఆయన తరువాత ఇంద్రుడు మిగతా వారు విడివిడిగా శివలింగాన్ని నిర్మించుకొని పూజించారు. అప్పటి నుండి శివలింగానికి పూజ చేయటం మొదలైందని పురాణ వృత్తాంతం ఉంది. అసలు maha shivatri రోజు పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. మాఘమాసం బహుళ చతుర్దశి రోజు వచ్చే maha shivatri చాలా శక్తివంతమైంది. కేవలం ఈ ఒక్కరోజు మహాశివుణ్ణి భక్తితో పూజిస్తే సంవత్సరం మొత్తం ఆ మహాశివుణ్ణి పూజించిన ఫలితం కలుగుతుంది. అంతేకాదు, ఈ ఒక్కరోజు శివుణ్ణి పూజిస్తే చాలు, ఈ జన్మలో మరియు 7 జన్మలలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. శివుడికి అభిషేకం అంటే ఎంతో ప్రీతి. అందుకే శివుణ్ణి అభిషేక ప్రియుడు అంటారు. ఆ మహాశివుడికి కొంచెం నీరు పోసినా ఎంతో పొంగిపోతాడు. ఎవరైతే శివలింగానికి అభిషేకాలు చేస్తారో ఆ మహాశివుడు ఎంతో సంతోషాన్ని పొందుతాడు. ఈ రోజు శివాభిషేకం అంటే చెంబుడు నీళ్లు శివలింగంపై పోస్తే మీ జీవితానికి పట్టిన పీడలన్నీ తొలగిపోతాయి. అనేక దోషాలు నశించి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాంటి కుటుంబాలు తరతరాల పాటు సకల శుభాలతో జీవిస్తారు. ఎందుకు అభిషేకమంటే ఆ మహాశివుడికి అంత ఇష్టమో తెలుసుకుందాం. క్షీరసాగర మదనం జరిగే సమయంలో భయంకరమైన కాలకోట విషం పుట్టింది. అది ముల్లోకాలను నాశనం చేస్తుందని తెలుసుకున్న బ్రహ్మ విష్ణువులు శివుణ్ణి ప్రార్థించగా ఆ భయంకర కాలకోట విషాన్ని మింగి తన గొంతులో బంధించాడు ఆ మహాశివుడు. అలా విషాన్ని మింగి ముల్లోకాలను కాపాడాడు. అలా మింగిన సందర్భంలో శివుడి ఒంట్లో విపరీతమైన వేడి పుట్టి తాపం పెరిగిపోయింది. దేవతలు ఎన్నో నీళ్లు పోసినా తాపం తగ్గలేదు. అందుకే నిత్యం శివలింగాన్ని ప్రజలు అభిషేకిస్తూ తాపాన్ని కొంచెం తగ్గిస్తూ ఉంటారు. అలా ఎవరైతే నీటిని శివలింగంపై పోస్తారో ఆ మహాశివుడికి హాయిని కలిగించిన వారవుతారు. అలాంటి వారిని ఆ మహాశివుడు ఎల్లవేళలా కాపాడుతూ భోగభాగ్యాలు కలిగిస్తాడు. అందుకే ఆ మహాశివుడికి ప్రతినిత్యం అభిషేకం చేస్తుంటారు.